భారత రైతాంగానికి అందరికీ జై భవానీ. భారత రైతాంగమా అంటే మనం కలలో కూడా అనుకోని ఒక విచిత్రమైన సంఘటన. అంటే ఇది ఆల్రెడీ పోయిన సంవత్సరమే తీసుకొద్దామని అనుకున్నారు. కానీ చాలా రాష్ట్రాలలో ఎన్నికలు ఉండే వరకల్లా మన ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉందో దీన్ని తీసుకురాలేదు. అదేంటి అంటే మోడీ పైసలు పెరగబోతా ఉన్నాయి 9000 రూపాయలు. ఒక విడతకు 3000, రెండు విడతలకు 6000, మూడు విడతలకు 9000, సంవత్సరానికి 9000. నిజంగా అది ఏ రకంగా ఉందో ఏం కథనో ఒకసారి చూద్దాము. వీడియోను మాత్రం చూసే ముందు మన ఛానల్ ఇంకా 1000 మందికి పోవాలి. చాలామంది చూస్తూ ఉన్నారు కానీ ఆ భవానీ తల్లి మీ మనసులోకి కూడా రావడం లేదు. నేను కూడా ఒక రైతు బిడ్డను. నాకు ఉన్నదల్లా అయ్యా ఒక ఎకరం 2 గుంటలతోటి వ్యవసాయం చేసుకుంటూ జీవనం గడుపుతూ ఉన్నటువంటి పేద బిడ్డను. కానీ ఉన్నది ఉన్నట్టుగా ప్రతి రాష్ట్రం మీరు ఆల్రెడీ ఈ 4-5 వీడియోలు చూసారు, అంతకు మించి కాదు. ఎవరినైనా కడిగి పాడేసేది ఉన్నది. మోడీ ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 28 రాష్ట్రాల కోసం ఇంత పెద్ద స్కీమ్ తీసుకొచ్చిందంటే 1,00,000 కోట్ల పెట్టుబడితోటి. ఖచ్చితంగా మనం దీన్ని విలువిచ్చి వీడియోని చూడాలి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటా ఉన్నా. ఇది మన సమాజం, మన సమాజం, మన ఇండియా, మన భారతదేశం, అందులో మన తెలుగు రాష్ట్రాలు కూడా. ఇక్కడ చూసుకుంటే ప్రధానమంత్రి కిసాన్ యోజన ప్రభుత్వం రైతులకు ఆర్థిక సహాయాన్ని 9000కు పెంచవచ్చు, మిగిలినవి తెలుసుకోండి. మరి ఏంది అని అంటే ఇక్కడ ఎందుకోసం అంటే బీహార్ అసెంబ్లీ ఎన్నికల వేళ తేదీలు ప్రకటించబడ్డాయి. బీహార్లో మొత్తం 243 స్థానాలు ఉన్నాయి. అక్కడ 2 దశల్లో ఎన్నికలు జరుగుతాయట. తర్వాత ఎన్నికల ఫలితాలు నవంబర్ 14 నాడు ప్రకటించబడతాయట. అంటే ఎవరు గెలిచారు ఎవరు ఓడిరు అనేది. ఎన్నికలకు ముందు ఎన్డీ అంటే మనకు మోడీ ప్రభుత్వం యొక్క మేనిఫెస్టోలా అనేక వాగ్దానాలు చేశారు. ఇందులో ప్రధానమైన వాగ్దానం ఏంటంటే పిఎం కిసాన్ నిధి యోజనకు సంబంధించినటువంటి ఒక వాగ్దానము ఉంది. బీహార్ ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే, అంటే బీహార్లో ఈ మోడీ సర్కార్ కనుక ఏర్పాటు అయితే ప్రధానమంత్రి కిసాన్ నిధి యోజన కింద రాష్ట్ర రైతులకు అదనంగా 3000 ఇస్తామని మేనిఫెస్టోలో పేర్కొన్నారు. మరి మీరు అందరు అనుకుంటా ఉండొచ్చు ప్రతి ఒక్క సోదరులు ఏమని, ఓన్లీ ఇది బీహార్కే కావచ్చురా భయ్, మనకెందుకు చెప్తా ఉన్నావు నువ్వు అని. కానీ ఇది అట్లా కాదు. ఇది ఏమంటా ఉన్నారంటే ఇగో ఈయనే మీకు ఉన్న విషయము పటాపంచలు అయిపోతుంది. ఈ పథకం కింద బీహార్ రైతులకు ఏటా 9000 ఇవ్వాలని ఆర్థిక సాయం అందుతుందని, అదనంగా రైతుల యొక్క ఆదాయాన్ని పెంచడానికి వ్యవసాయ మౌలిక సదుపాయాల్లో 1,00,000 కోట్ల పెట్టుబడి. ఇది ఎవరి కోసమో కూడా చూడుర్రి. పెట్టుబడి పెట్టబడుతుంది. ప్రధానమంత్రి కిసాన్ నిధి యోజన మొత్తం ఇక్కడ చూడండి. భారత ప్రభుత్వం భారతదేశం యొక్క ప్రతిష్టాత్మకమైన పథకం కాబట్టి ఇది 2019లో ప్రారంభించబడింది. ఈ పథకం ఏటా రైతులకు 6000 అందిస్తుంది. ఇప్పుడు మాత్రము 9000కు పెంచుతోంది.
1,00,000 కోట్ల పెట్టుబడి భారత ప్రభుత్వం భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు ఇవ్వాలనుకుంటా ఉంది. దీని గురించి వచ్చినటువంటి అప్డేటు మీకు ఒకవేళ నచ్చింది అనుకుంటే ఈ వీడియోను ప్రతి ఒక్కరు షేర్ చేయరు. అలాగే ఈ వీడియోకి సంబంధించి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయరు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఈకేవైసీ చేసుకుంటలేరు, బ్యాంకు టు ఆధార్ లింకు చేసుకుంటలేరు, ఏమి చేసుకుంటలేరు. ఇంకోటి, రాబోయే రోజుల్లో 2026 జనవరి 1వ తారీఖు నుంచి ఈ పిఎం కిసాన్ యోజన రూప్ మళ్ళీ కొత్త అప్డేట్ రాబోతా ఉంది. కొత్త అప్డేట్ ఖచ్చితంగా నీకు రైతు కార్డు ఉంటేనే పిఎం కిసాన్ డబ్బులు ఖాతాలో జమ అవుతాయి. రైతు కార్డు దాని గురించి కూడా ఒకసారి స్పెషల్గా వీడియో కూడా చేయబోతా ఉంటా. ఫస్ట్ ఆంధ్ర రైతాంగమా, ఆంధ్ర ప్రజలందరూ ఈ వీడియోను మీరు ఆదరించాలి. అలాగే ఈ వీడియోను ఒకవేళ మన పక్క రాష్ట్రం ఉన్న తెలంగాణ రైతులు కూడా చూస్తే తెలంగాణ రైతులు కూడా నా సోదర సోదరుల ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇంత మంచి మంచి రాబోయే రోజుల కంటెంట్ రాబోతా ఉంది కాబట్టి మీరు కూడా సపోర్ట్ చేయాలి. నేను ముఖ్యంగా మీకు రెండు మూడు విషయాలు చెప్పాలనుకుంటున్నా. ఏంది అంటే ఇగో ఈకేవైసీ అనేది ఒకటోది. దీంట్లో 4 కండిషన్లు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. ఈకేవైసీని ఖచ్చితంగా మీరు చేసుకోకపోతే మీకు డబ్బులు రావు అని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఏమంటా ఉన్నారు అంటే ఖచ్చితంగా మీరు సిఎస్సి కేంద్రానికి వెళ్ళి కొత్తోళ్ళైనా పాతోళ్ళైనా మీరు ఈకేవైసీ చేసుకోవాలి, లేకపోతే సహాయం అందది. పాత రైతులైనా కొత్త రైతులైనా ఈకేవైసీ చేసుకోవడం తప్పనిసరి అని చెప్పారు. ఒకటి. రెండోది భూమి ధృవీకరణ. నీ భూమి ఏడుందో తెలియదు, ఏడుందో తెలియదు, విశాఖపట్నమా వైజాగా లేకపోతే హైదరాబాదా ఎక్కడుందో తెలియదు. కాబట్టి ల్యాండ్ వెరిఫికేషన్ చేసుకోవాలి. చేసుకోకపోయినా నీకు ఇగో వచ్చే నిధుల్లో జాప్యం జరగవచ్చు. ఇది రెండోది. మూడోది ఆధార్ లింకు. మీ ఆధార్ కార్డ్ని మీ బ్యాంకు ఖాతాతో లింకు చేయడం తప్పనిసరి. ఇన్స్టాల్మెంట్ అర్హతను నిర్ధారించుకోవడానికి మీ బ్యాంకు బ్రాంచు సంప్రదించి లింకింగ్ ప్రక్రియను పూర్తి చేయండి. చేయకపోతే కూడా డబ్బులు రావు. సంవత్సరానికి 9000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే పథకాలకు సంబంధం లేకుండా. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని పాటించాలని కోరుకుంటా ఉన్నా. ఇది ఈ వీడియోతోటి 1000 సబ్స్క్రైబర్స్ రీచ్ కావాలా నేను కోరుకుంటా ఉన్నా. జై భవాని. ఆ భవాని తల్లి చూసుకుంటుంది. మీరు ఆశీర్వదించి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని 1000 దాటిపోవాలని కోరుకుంటా ఉన్నా. జై భవానీ, జై జై భవానీ.